అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం గోపాలపట్నం గ్రామంలోని సూది కొండ వద్ద గంజాయి స్మోకింగ్ చేస్తున్న 8 మంది వ్యక్తులను పోలీసులు అరెస్టు చేసి వారి వద్ద నుంచి 19 ప్లాస్టిక్ గోనె సంచుల్లో నిల్వ ఉంచిన 600 కేజీలు గంజాయిని పాయకరావుపేట పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ గంజాయితో పాటు ఒక షిఫ్ట్ కారు, 2 బైకులతో కలిపి 3 వాహనాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ గంజాయికు సంబంధించి పూర్తి వివరాలను జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా విలేకరుల సమావేశంలో వెల్లడించారు. పాయకరావుపేట మండలం గోపాలపట్నం గ్రామంలోని సూదికొండ వద్ద గంజాయి ఉన్నట్టు సమాచారం రావడంతో పోలీసులు అక్కడికి చేరుకుని అక్కడ ఉన్న 600 కేజీలు గంజాయి 19 ప్లాస్టిక్ గోన సంచుల్లో ఉన్న విషయం గుర్తించి వాటిని స్వాధీనం చేసుకుని అక్కడ ఉన్న 5 వ్యక్తులను షిఫ్ట్ కారు, బైకును మధ్యవర్తుల సమక్షంలో స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు. ఈ గంజాయిని అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం గుంటుపల్లి గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ఏజెన్సీ ప్రాంతాల నుండి గంజాయిలను రప్పించి ఇతర రాష్ట్రాల్లోని వ్యక్తులకు అమ్ముతుంటారని, ఇతనిపై గతంలో 6 గంజాయి కేసులు కూడా నమోదు అయినట్టు ఎస్పీ చెప్పారు. ఒరిస్సా లిమిట్స్లోని ఒక గ్రామం నుంచి జీకే వీధి మొండిగడ్డ గ్రామానికి చెందిన ఒక వ్యక్తితో 5 లక్షలకు బేరం కుదుర్చుకుని 600 కేజీల గంజాయిని మరో ఇద్దరు వ్యక్తుల సహాయంతో సేకరించి అక్కడి నుంచి బొలెరో వాహనంపై తీసుకుని గుంటపల్లి, మంగవరం, పెద్దపాలెం మీదుగా గోపాలపట్నంలోని సూది కొండ వద్దకు చేరుకునే అక్కడ గంజాయిని డంపు చేశారు. ఈ గంజాయిని గుంటుపల్లి గ్రామానికి A1 ముద్దాయి అయినటువంటి వ్యక్తి గతంలో జైల్లో ఉన్నప్పుడు జైల్లో పరిచయమైన ఇతర రాష్ట్రాలకు చెందిన వ్యక్తులతో బేరం కుదుర్చుకుని A1 ముద్దాయి అమ్ముతూ ఉంటాడు. ఈ క్రమంలోనే చెన్నైకి చెందిన బాస్ అనే వ్యక్తికి 145 కేజీల గంజాయిని పంపించేందుకు సన్నాహాలు చేస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. పై 5 వ్యక్తులతో పాటు NH 5కు ఆనుకుని ఉన్న పిఎల్పురం స్వాగత్ హోటల్లోని ముగ్గురు వ్యక్తులతో కలిపి మొత్తం 8 మంది వ్యక్తులను సిఐ అప్పన్న సమక్షంలో పోలీసులు అరెస్టు చేసినట్లు ఎస్పీ తెలిపారు. కాగా మరో ఇద్దరు వ్యక్తులు బొలెరో వాహనం పరారీలో ఉన్నట్టు చెప్పారు.
ఈ గంజాయి కేసులో ముద్దాయిలు పట్టుకున్న పోలీసులను ఎస్పీ అభినందించి వారికి రివార్డులు అందజేశారు.
ఈరోజు మన అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. It is one of the highest NDPS catch in recent history in Anakapalli district. In total మనం 600 కేజీస్ ఆఫ్ గాంజాయి పట్టుకోవడం జరిగింది 19 బ్యాగ్స్ లోనే. 18 బ్యాగ్స్ లో 32 కేజీస్ గాంజా, ఒక బ్యాగ్ లో 24 కేజీస్ ఆఫ్ గాంజా. ఇక ఈ రోజు మార్నింగ్ పోలీస్ కి ఇన్ఫర్మేషన్ అరౌండ్ 8 ఓ క్లాక్ కి వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని SHO Payakaraopeta and his team ఈ survey number 142 forest area, Sudikonda hillock, Gopalapatnam outskirts, Payakaraopeta mandal కి వెళ్ళారు. అక్కడ మనం కోంబింగ్ are searching చేసినప్పుడు ఒక car, one Pulsar bike and one Yamaha bike అక్కడ దొరికింది. దాంతో పాటు 600 కేజీస్ ఆఫ్ గాంజాయి, 19 బ్యాగ్స్ కూడా ఈ డంప్ రికవరీ చేయడం జరిగింది. ఆ టైంకి మనకి ఐదుగురు, A1, accused number 1 to accused number 5 మనకి ఆన్ the spot దొరికారు. They had come there for loading of ganja for transportation to Chennai, to Tamil Nadu. So అక్కడ మన వాళ్ళు అందరికి పట్టుకున్నారు. All five members were caught. అక్కడ మన ఇంటరోగేషన్ చేస్తే ఆ మీడియేటర్స్ రిపోర్ట్ మీద మనం ఇంకా ఒక ప్లేస్ కి వెళ్ళాము, స్వాగత్ grand hotel in PL Puram village, National Highway 16, the police station పక్కన. అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఇంకా కొంతమంది linkages like pilots and advance pilots వాళ్ళు కూడా అక్కడ దొరికారు. Total A6 to A8 ఇక్కడ మనకి ముగ్గురు దొరికారు. సో ఇన్ టోటల్ మనకి నైన్ మెంబర్స్ ఈ కేసులోనే ఇప్పుడు వరకు అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం ఇంటరోగేషన్ లో మనకి ఏం తెలిసింది that backward linkages in Chitrakonda village in Odisha, Malkangiri district. అక్కడ నుంచి సీలేరు, డోంకరాయ్, మారేడుమిల్లి రూట్ నుంచి వాళ్ళు ఇటు నేషనల్ హైవే వైపు వచ్చారు. అక్కడ నుంచి ఈ ఏరియాకి డంప్ చేసుకున్నాడు. అండ్ ఒక accused number 1, who is the main accused, మన పాయకరావుపేట నుంచి గుంతపల్లి విలేజ్, అతనే ఈ తమిళనాడు వ్యక్తితోనే మల్టిపుల్ ఫోన్ నంబర్స్ తోనే టచ్ లోనే ఉంటారు, అప్పుడప్పుడు మాట్లాడతారు. అండ్ డిమాండ్ ప్రకారం ఇక్కడ నుంచి సప్లై చేసుకుంటాడు. సో ప్రెసెంట్లీ తమిళనాడు వ్యక్తి సంబంధించి కూడా మనం డీటెయిల్స్ తీసుకున్నాము. ఇప్పుడు టెక్నికల్ ఇన్పుట్ కూడా పెడుతున్నాము. వెంటనే మనం ఒక తమిళనాడుకి టీం కూడా రవాణా చేస్తాము to arrest this Tamil Nadu person also. ఇంకా ఈ చిత్రకొండ సంబంధించి కూడా మనకి కొన్ని లీడ్స్ వచ్చింది. దాని మీద కూడా మనం ఫోకస్ పెట్టేసి వాళ్ళని కూడా త్వరగానే అరెస్ట్ చేసిస్తాము.
ఇందులో మనకి ఇంకా ఒక జీకే వీధి మండల కొత్తవాడ విలేజ్ నుంచి ఒక మెయిన్ అక్యూజ్డ్ దొరికారు. అతని మీద ఒక ప్రీవియస్ కొయ్యూరు పోలీస్ స్టేషన్ లో కూడా ఒకటి కేసు రిజిస్టర్ అయింది. అతనే గాంజాయి బేసిక్లీ సప్లై చేశారు అక్యూజ్డ్ నెంబర్ 1 కి with the assistance of accused number 6 and 7. ఇందులో మెయిన్ అక్యూజ్డ్ ఒక ఆటో డ్రైవర్, పాయకరావుపేట మండల్, గుంటపల్లి విలేజ్. అతని మీద ఇన్ టోటల్ ఆరు కేసెస్ ఉన్నాయి, ఎన్డిపిఎస్ కేసెస్. అతని మీద ఒక సస్పెక్ట్ షీట్ కూడా ఓపెన్ ఆల్రెడీ చేసేసాము. ఇంకా పీడీ యాక్ట్ ప్రపోజల్స్ కూడా రెడీ చేయమని ఆర్డర్ ఇచ్చాము. So that will also be done in a couple of days. So for this wonderful catch, I would commend the work done by SDPO Narsipatnam Srinivas గారు, SHO Payakaraopeta Appanna, SI Payakaraopeta Purushottam and this entire team of ASIs, head constables and constables, as well as home guards. Thank you.
Sir, ఎంత?